Hi friends, welcome to our channel Chandra's Kitchen. నేను ఈరోజు మీకు హెల్దీ స్నాక్ చేసి చూపిస్తానండి. చూసారా, మనం పాలకాయలు ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇవి చాలా సింపుల్ అండ్ టేస్టీ అండి, చాలా బాగుంటుంది. పెద్ద ఖర్చు కూడా ఏమవ్వదండి. మన ఇంట్లో ఒక బియ్య పిండి ఉంటే చాలండి. చూసారా, చక్కగా ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి పెట్టుకున్నామంటే మనకు వన్ మంత్ వరకు స్నాక్ రెడీగా ఉంటాయండి. క్రంచీగా కరకరలాడుతూ బాగుంటాయి. దీని ప్రిపరేషన్ మనం ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. చూసారా, మనకు కావాల్సింది ఓన్లీ రైస్ ఫ్లోర్ అండి. బియ్య పిండి ఒక కప్పు తీసుకున్నాను. ఒక కప్పు ఈక్వల్గా మిల్క్ తీసుకోవాలండి. టూ టేబుల్ స్పూన్స్ నువ్వులు తీసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ వామ్ అండి. వామ్ కూడా చాలా మంచిది అరుగుదలకి, హెల్తీకి. సో అందుకని మనం ఒక టీ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక బౌల్ తీసుకొని బౌల్ తీసుకొని ఆ బౌల్లో వేసేసుకోవాలండి. ఇప్పుడు మనం రైస్ ఫ్లోర్ వేసుకున్నాం కదా బియ్య పిండి. దీని తర్వాత ఇప్పుడు నువ్వులు, వాము, టేస్ట్కి సరిపడా సాల్ట్ అన్నీ వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. వాము వేసుకున్నాం కదా, నువ్వులు టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాండి. ఇవి కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా బాగుంటుంది. మనం నమిలేటప్పుడు చక్కటి టేస్ట్ వస్తుందండి. టేస్ట్కి సరిపడా సాల్ట్. దీనిలో ఒక table spoon full table spoon నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి వేసుకోవటం వల్ల ఏంటంటే బోల్గా వస్తుందండి. మంచి కరకరలాడుతుంటే మన సోడా ఉప్పు కానీ బేకింగ్ పౌడర్ కానీ ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఇలా కలిపిన తర్వాత చేతితోటి మొత్తం పిండికి ఆ నెయ్యి అంతా పట్టేటట్టుగా కలుపుకోవాలండి. అప్పుడే బాగుంటుంది, స్మూత్గా కూడా అవుతుంది పిండి కూడా. మొత్తం అలా మిక్స్ చేసేసుకొని చూసారా, ఉండలు ఎక్కడా లేకుండా ఆ నెయ్యి అంతా దానికి పిండికి పట్టేటట్టు పెట్టుకోవాలండి. చూసారా, అలా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసేసుకొని మనం కప్పు మిల్క్ తీసుకున్నాక ఆ మిల్క్ ఒక బౌల్లో వేసుకొని బాయిల్ చేసుకోవాలండి. ఇవి మంచి ఒక పొంగొచ్చే వరకు వెయిట్ చేయాలి. చూసారా, ఇప్పుడు మరుగుతున్నాయి కదండి మిల్క్. ఇప్పుడు ఈ మిల్క్లో మనం ఆల్రెడీ మిక్స్ చేసుకున్నటువంటి పిండి వేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసి పిండి వేసి మొత్తం తిప్పేసుకోవాలి. మనం జనరల్గా ఉండ్రాళ్ళకి అలా చేసుకుంటాం కదండి, అలా చూసారా, మొత్తం దానిలో వేసేసుకొని స్పూన్తో మొత్తం తిప్పేసేసేయాలి. ఇవి పేలటం కానీ అట్లాంటివి కానీ ఏమీ జరగదండి. మీరు చక్కగా మెజర్మెంట్స్ వన్ కప్పు రైస్ ఫ్లోర్కి వన్ కప్పు మిల్క్ తీసుకుంటే సరిపోతుంది. చూసారా, మొత్తం మిక్స్ అయింది కదండి పిండి. అలా మొత్తం కలిపేసేసుకొని స్పూన్ తీసేసి చక్కగా మూత పెట్టేసేసుకొని చల్లారే వరకు వెయిట్ చేస్తే మన పిండి రెడీ అవుతుందండి. చూసారా, చక్కగా మూత పెట్టేసేసుకొని మనం ఒక హాఫ్ అన్ అవర్ అంటే చల్లగా అయ్యే వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు పిండి చల్లారిపోయిందండి. మళ్ళీ ఆ బౌల్లో వేసేసుకొని దీన్ని మొత్తం చక్కగా కలుపుకోవాలండి. చేతితోటి మంచి స్మూత్గా చపాతీ పిండిలాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా వాటర్ కానీ ఏది అవసరం ఉండదండి. చూసారా ఎంత స్మూత్గా ఉందండి పిండి. ఇప్పుడు మనం వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుందాం.
ఏంటంటే ఎంత చిన్నగా చేసుకుంటే అంత బాగుంటాయండి. పిల్లలకి స్నాక్ అయితే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకి హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈ కురికీలు, లేస్లు వీటికన్నా కూడా ఇలా మనం అలవాటు చేస్తే పిల్లలకి చక్కటి హెల్తీ ఫుడ్ ఇచ్చిన వాళ్ళం అవుతాము. చూసారా, ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కి బాగా హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకుంటే ఏమవుతుందంటే లోపల వరకు చక్కగా ఫ్రై అవుతాయి. ఇలా వేసిన తర్వాత వెంటనే తిప్పకూడదు, ఒక వన్ మినిట్ అలా వదిలేయాలండి. వదిలేసిన తర్వాత చక్కగా అవి కొంచెం పైకి వచ్చేస్తే అప్పుడు మనం తిప్పేసుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సరే, వెంటనే మనం గరిటె పెట్టి తిప్పకూడదండి. అలా కొంచెం వేగిన తర్వాత మొత్తం మిక్స్ చేసేసుకుంటే చక్కగా ఈవెన్గా ఫ్రై అవుతాయండి. ఆయిల్ అనేది అస్సలు పీల్చదండి. ఇంట్లో ఉన్న బట్టి బెనిఫిట్ ఏంటంటే అస్సలు ఆయిల్ తీసుకోదు, చక్కగా ఉంటాయండి, మంచి కరకరలాడుతూ ఉంటాయి. నువ్వులు వేయటం వల్ల కూడా మంచి టేస్ట్ వస్తుంది. అలా వేయించుకొని అన్నీ తీసి మనం ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. మిగతా పిండి కూడా అంతా ఇలానే వేసుకోవాలండి. మనం ఏదైనా ఎక్కువ కొంచెం పిల్లలు ఉంటే కనుక ఇంట్లో చక్కగా వాళ్ళకి పిండి కలిపి ఇచ్చేసామనుకోండి, వాళ్ళే ఇలా బాల్స్ చేసేస్తారండి సరదాగా. సమ్మర్లో అయితే చక్కగా స్కూల్స్ కూడా ఉండవు, హాలిడేస్ కాబట్టి పిల్లలకి ఇచ్చామంటే చక్కగా టీవీ చూసేసుకుంటూ చక్కగా మనకి బాల్స్ కూడా చేసిస్తారు. ఈజీగా అయిపోతుందండి. ఈ బాల్స్ చేయటం ఒక్కటే కానీ మిగతా ప్రిపరేషన్ అంతా చాలా ఈజీ. చూసారా, మన పాలకాయలు రెడీ అయిపోయినాయి, గలగలలాడుతున్నాయండి కర్రకర్ర అంటూ. Super yummy and tasty. ఇలా మనం చేసుకొని చక్కగా ఒక బాక్స్లో ఇలా స్టీల్ బాక్స్లో పెట్టేసుకొని ఎయిట్ ఎయిట్ కంటైనర్ అండి, మూత గట్టిగా ఉన్న దాంట్లో పెట్టుకోవాలి, గాలి తగిలితే మెత్తపడిపోతాయి. మీరు కూడా ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel.